ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్ వినిపించింది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం తాజాగా ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని పొడిగించింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చే ఏడాది మార్చి 31 వరకు ఈ పథకాన్ని పొడిగించింది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్తో పాటుగా మెడికల్ రియంబర్స్మెంట్ పథకం కూడా కొనసాగుతుందని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. మార్చి 31, 2025 ఏపీలో అధికార పగ్గాలు చేపట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ వినిపించింది. మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని మరో ఏడాది పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. 2025 మార్చి 31 వరకు ఈ పథకాన్ని పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. ఏప్రిల్ 1, 2024 నుండి మార్చి 31, 2025 వరకు ఈ పథకాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్తో పాటుగా మెడికల్ రియంబర్స్మెంట్ స్కీమ్ అమల్లో ఉందని తెలిపారు. మరోవైపు అమరావతి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులకు సైతం ఏపీ ప్రభుత్వం ఇటీవల గుడ్ న్యూస్ చెప్పింది. సచివాలయంతో పాటుగా వివిధ శాఖాధిపతుల కార్యాలయాలు, కార్పొరేషన్లు, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న వారికి వారానికి 5 రోజులు మాత్రమే పని కల్పించింది. ఈ విధానం గతంలో ఉండగా ఏపీ ప్రభుత్వం ఇటీవలే మరో ఏడాది పాటు ఈ విధానాన్ని పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. డ్యూటీ రోజుల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 5:30 వరకు ఉద్యోగులు విధులు నిర్వహించనున్నారు. ఉద్యోగుల సంఘం వినతితో సీఎం చంద్రబాబు ఇటీవలే ఈ ఫైల్ మీద సంతకం చేశారు. దీనిపై ఉద్యోగులు కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. వీటితో పాటు మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, జూలై నెలకు సంబంధించి నెల మొదట్లోనే ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం జీతాలు చెల్లించింది. జూలై 1వ తేదీ నుంచే ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు పడుతూ వచ్చాయి. గత వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాల అమలు కారణంగా జీతాల చెల్లింపులో కాస్త జరుపుతూ వచ్చింది. అయితే ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు నెల రోజులే జీతాలు జమ చేస్తూ వచ్చింది. దీనిపైన ఉద్యోగ సంఘాల నేతలు ధన్యవాదాలు తెలిపారు. ఈ రకంగా ఏపీలో అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఉద్యోగుల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది.